హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు చేసే రెసిపీ వచ్చేసి మష్రూమ్ బిర్యాని అండి. ఎప్పుడు చికెన్ బిర్యానీయే కాకుండా ఇలా ఒకసారి మష్రూమ్తో బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మష్రూమ్స్ని తీసుకోవాలి. వాటిని ఇలా చాకుతో మష్రూమ్ని వెనక్కి తిప్పి ఇలా పైన ఉండే లేయర్ అంతా తీసివేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న మష్రూమ్లను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న మష్రూమ్లన్నిటినీ వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ మష్రూమ్స్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1.5 స్పూను కారం, పావు స్పూను గరం మసాలా, 1 స్పూను ధనియాల పొడి, కొద్దిగా నూనె, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా హాఫ్ టీ స్పూన్, 1 కప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అరగంట వరకు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి నూనె వేయాలి. అందులోనే 1 స్పూన్ నెయ్యి కూడా వేయాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత కలిపి పెట్టిన మష్రూమ్ మిశ్రమాన్ని కూడా అందులో వేసి వేయించుకోవాలి. ఇలా మష్రూమ్స్ని నూనెలో వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఒక 10 నిమిషాల వరకు మష్రూమ్స్ని ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుందండి. నూనె అంతా పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు మరో పక్కన స్టవ్ మీద ఎసరు పెట్టి వాటిని బాగా కాగనివ్వాలి. ఇప్పుడు ఎసరు బాగా కాగిన తర్వాత అరగంట ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ను ఎసరులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ ఇలా ఒక 80% వరకు ఉడకాలండి. ఇలా తుంపి చూస్తే విరిస్తే విరుగుతుంది రైసు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ రైస్ అంతా గరిటెతో బిర్యానీ గిన్నెలోకి తీసుకోవాలి, ఇలా లేయర్ లాగా. ఇలా రైస్ అంతా గిన్నెలోకి తీసుకున్న తర్వాత రైస్ పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, 1 స్పూన్ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మష్రూమ్ బిర్యాని రెడీ. ఈ బిర్యానీ రైతాతో కానీ, చికెన్తో కానీ, బంగాళదుంప కుర్మాతో కానీ చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.